వెళ్ళాడు తన కోసం వెయిట్ చేస్తున్నాను అలాగా ఇప్పుడే కార్ పార్క్ లో చూశానే కార్ పార్క్ లోనా ఈ రోజు పార్టీ చాలా బాగా రియల్లీ silent oh in that much chuan incident going char look leave it and forget it okay come on speak to me out touchin ito gevta mono oh chech no. <laughs> up ఫోటోగ్రఫీ నా ప్రొఫెషన్ నేను అందమైన అమ్మాయిని తాకడం అందమైన అమ్మాయిని నన్ను తాకడం ఇట్స్ పార్ట్ ఆఫ్ మై జాబ్ ఇట్స్ గేమ్ చూడు ఇందాక చూసింది జస్ట్ స్మాల్ ఆ ఇలాంటి దృశ్యాలు చూడడం ఇలాంటి శబ్దాలు వినడం నీలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు తప్పు బ్యాడ్ మరీ చేయడం అనుకుంటే జై గాంధీ తాత అనుకో చె వెనకు చెడు కనకు చెడు అనకు అండర్స్టాండ్ బెటర్ అండర్స్టాండ్ యాత్రు out నువ్వు చాలా మంచి వాడు కానీ ఏ ఇప్పుడు నా మంచితనానికి ఏం మర్చి వచ్చింది నీ చెడ్డతనం గురించి అనిత నాకు అంతా చెప్పింది ప్రకాష్ నువ్వు అడ్డవైన ఆడవాళ్ళతో తిరుగుతూ అన్యాయం చేస్తే మాత్రం నేను చూస్తూ కూర్చుంటాను మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే నేను నేను హలో అనిత ఫ్రెండ్ ఓకే ఫ్రెండ్ కదా అయితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను జాగ్రత్తగా విను అడుక్కునేవాడైతే కాంపౌండ్ వాళ్ళు బయట వాడిస్తాను అదే పాలవాడైతే గడప దాకా రావు నువ్వు ఫ్రెండు కదూ డ్రాయింగ్ రూమ్ దాకా రా కాపీ నీళ్ళిస్తాను తాగు కబుర్లు చెప్పు వెళ్ళిపో ఇస్తాను అర్థమైందా ప్రకాష్ ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకున్నా నా బెడ్రూమ్ విషయాల్లో తలదూర్చిన నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గింజుకుంటున్నావంటే నువ్వు తన కన్నవా కా తమ్ముడువా కా చుట్టానువా వా అదేమిటంటే ఫ్రెండ్ రం you and your friendship can go to hell light up ఊరికే ఆలజించుకురా నాన్న ఇంకా ఆ విషయం గురించి మర్చిపో ఎలా మర్చిపోమంటో నాన్న అంతగా ఫ్రెండ్ అయితే హాల్ దోకర కాఫీ తాగి కబుల్ చెప్పి వెళ్ళిపో అంతేగాని మా పర్సనల్ విషయాల్లోనూ ఫ్యామిలీ మేటర్స్ లోనూ తలదూచుకుంటాణా వాడు అన్న మాట తప్పే ఉందిరా ఒకప్పుడు అయితే అదే నీ ఫ్రెండ్ ఇప్పుడు వాడు పెళ్ళాం పెళ్ళో అయితే మాత్రం నాకు ఫ్రెండ్ గా కూడా పోతుందా అని నాకేం కాదా అంటే మా ఫ్రెండ్షిప్ అర్థం లేదా నేనే తలకాయ ఉన్నవాడు ఎవడైనా ఆ మాట అంటాడు ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించిన తర్వాత తండ్రి అయినా సరే కూతురింటికితే గుమ్మం దగ్గరే నిలబడి లోపలికి రావచ్చా అని అడగాలి కానీ తండ్రి పరిస్థితి ఎలా ఉంటే నేను నీ ఫ్రెండ్ ని మీ విషయాల్లో జోక్యం చేసుకుంటాను అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారా అంటే అనిత జీవితం నాశనమైపోతున్నా చూస్తూ ఊరుకోమంటావా నాన్న నీకు తెలుసు అనిత చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నోచుకోలేదు తండ్రి ఉన్నా లేదంటే నేను కూడా పట్టించుకోకపోతే తను ఏమైపోతు చెప్పు ఒక స్నేహితుడిగా ప్రేమల్లి నువ్వు చెప్పరా ఒక స్నేహితుడిగా అనిత జీవితంలో నేను జోక్యం తల చేసుకోవడం తప్ప చెప్పరా చెప్పరా అంటే నేనేం చెప్పేదయ్యా ఆడ మగ మధ్య సేతు ఏంటో ఈ బుర్రకింత వరకు తట్టలేదు అలాగే గారి ముగ్గు కూడా మీ సేహితు అర్థమై ఉండదు రా నాన్న నువ్వు కల్పించుకుంటే వారిద్దరి మధ్య గొడవలు ఇంకా ఎక్కువ తప్ప తగ్గవు అయినా మూగుడు పిల్లల మధ్య గొడవలు రావటం సహజం వాడంత